పేరు నియోజకవర్గ పరిధిలోని రుద్రారం గ్రామంలో శ్రీ గణేష్ గడ్డసిద్ది గణపతి దేవస్థానం లెక్కింపు కార్యక్రమం దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ విజయలక్ష్మి ఆలయ ఈవో లావణ్య ఆధ్వర్యంలో నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ గణేష్ గడ్డసిద్ది గణపతి దేవాలయంలో నూట మూడు రోజులలో భక్తుల నుండి కానుకగా వచ్చిన హుండీ ఆదాయం లెక్కించగా ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై రెండు రూపాయలు అన్నదాన రూపంలో లక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల ముప్పై నాలుగు మొత్తం హుండీ ఆదాయం ఇరవై ఎనిమిది లక్షల ఇరవై వేల ఎనిమిది వందల తొంభై ఆరు వచ్చింది అన్నారు ఆలయ అభివృద్ధికి సహకరిస్తూ పెద్ద ఎత్తున విరాళాలు అందించిన భక్తులకు కోరిన కోరికలను నెరవేసు స్వయంభుగా వెలసిన సిద్ధి గణపతి ఆశీర్వాదం ఉండాలని మరియు భక్తులకు ఈవో ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ విజయలక్ష్మి ఆలయ ఈవో లావణ్య తహసీల్దార్ ఆఫీసర్ సంతోష్ కుమార్ శర్మ ఆలయ జూనియర్ అసిస్టెంట్ ఈశ్వర్ అర్చక బృందం ఆలయ సిబ్బంది శ్రీ శివకేశవ స్వచ్ఛంద సేవ సంస్థ సభ్యులు భక్తులు గ్రామ పెద్దలు ప్రజలు పాల్గొన్నారు పేరు లావణ్య నేను శ్రీ గణేష్ దేవస్థానం సుద్రం కార్యనిర్వాహణ అధికారి ఈరోజు దేవస్థానంలో నూట మూడు రోజులకు తాను కుండి ఆదాయం లెక్కించడం జరిగింది ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మన దేవాదాయ శాఖ పరిశీలకు శ్రీమతి విజయలక్ష్మి గారు అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి సంతోష్ కుమార్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ భక్తులు అర్చకులు సిబ్బంది ఈ రెండటి సంవత్సరంలో హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది ఇటీ హుండీ లెక్కింపులో జనరల్ హుండీ ఆదాయం ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై రెండు రూపాయలు వచ్చింది అన్నదానం హుండీ ఆదాయం ఒక లక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలుగా నమోదైంది తర్వాత రెండు కలిపి ఇరవై ఎనిమిది లక్షల ఇరవై వేల ఎనిమిది వందల తొంభై ఆరుగా నమోదైంది ఇది గత కాలంతో పోలిస్తే భారీగా ఈసారి హిందీ ఆదాయం జరిగింది భక్తులందరి కార్యక్రమం సహకరించిన సేవా సమితి బా కుండి సేవా సమితి వాళ్ళు ముందు లెక్కింపులో పాల్గొనడం జరిగింది వారి శివకేశ సేవా సమితి ఇచ్చిన కూడా రావడం జరిగింది వీళ్ళందరూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి దైవర్యాల్లో పాల్గొని దేవాలయం అభివృద్ధి అందరికీ మనం చేస్తున్నాము అలాగే మన దేవాలయంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా తలపెట్టడం జరిగింది అందులో భాగంగా ఒక మన ఏమంటారు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడానికి గాను ఒక వేదికని ఏర్పాటు చేస్తున్నాము తర్వాత దేవస్థానం చుట్టూ గ్రానైట్ ప్రదక్షిణ మండపం చుట్టూ గ్రానైట్ అవి ఏర్పాటు చేస్తున్నాము కొన్ని రూమ్స్ వంటశాల అన్నదాన సత్రం ఇలాంటివన్నీ కూడా తలపెట్టాము సో ఎవరికైనా భక్తులు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు దేవస్థాన పదేళ్ళలో కార్యాలయంలో సంప్రదించి విరాళంలో అందించి దేవస్థాన అభివృద్ధికి తోడ్పడాలని కోరుతున్నాను థ్యాంక్ యూ కంపెనీ లక్షల మహాకాయ కోటి సూర్య ప్రభ ఈ యొక్క సిద్ధి వినాయక స్వామి సన్నిధి లోపల భక్తులు భక్తులు విరాళంగా భక్తుల యొక్క కానుకల ద్వారా నూట మూడు రోజుల గాను ఇరవై ఎనిమిది లక్షల వైచీలకు ముందే ఆదాయం రాబడింది ఈ యొక్క కార్యక్రమానికి ఆలయ సిబ్బంది అర్చకులము మరియు మా కార్యనిర్వాహాధికారి గారు మా జిల్లా కార్యాలయం పరిశీలకులు మరియు మండల అధికారులు అలాగే పోలీస్ సిబ్బంది వారి సమక్షంలో స్వచ్ఛంద సంస్థ ద్వారా లెక్కింపడం జరిగింది ఈ ఆదాయాన్ని సమకూర్చిన భక్తులకు వాళ్ళు కోరుకున్న కోరికలు పొంగు బంగారమై చుట్టి ఇలాగే జిల్లాలని కోరుకుంటున్నారు జగదీశ్వర స్వామి అర్చక ఓకే